హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను lunch box recipe చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు, ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా బాక్స్ అంతా ఖాళీ చేసేస్తారు. ఇక రెసిపీలోకి వెళ్దామండి. cabbage, carrot, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే రెసిపీ చాలా బాగా వస్తుంది. కళాయి పెట్టేసుకొని అందులో మనకి తగినంత ఆయిల్ పోసేసుకొని పోపు దినుసులు వేసేసుకోవాలండి. పోపు దినుసులు చిటపటలాడేంత వరకు వండనిచ్చి అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. వన్ బై వన్ వేసుకోవాలి, ఒకేసారి మొత్తం వేసేసి వేయించుకోకూడదండి. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాం కదా, అవి కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకొని తర్వాత అందులోకి carrot ముక్కల్ని, cabbage ముక్కల్ని వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. నూనెలో బాగా ఇది డీప్ ఫ్రై చేసుకున్న అవసరం లేదు, కొంచెం మామూలు మనం కూరలాగా చేసేసుకుంటే సరిపోతుందండి. అందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసేసుకోండి. మనం రైస్ వేసుకుంటాం కదండి, రైస్లో కూడా సరిపోని సాల్ట్ ఒకేసారి వేసేసుకొని ముక్కలన్నింటికి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి లాస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని అందులో వేసుకోవాలండి. వేసుకున్న టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ముక్కలన్నింటినీ కలిపేసి మూత పెట్టేసుకొని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. మగ్గనిస్తే కనుక ముక్క అనేది బాగా మెత్తబడిపోతుంది. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. అడుగంటకుండా మధ్య మధ్యలో అట్లా కలుపుకుంటూ వేయించుకోవాలి. మరో రెండు నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి కూర అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అందులోకి తగినంత కారం వేసేసుకోవాలి. రైస్కి కూడా ఒకేసారి కారం వేసేసుకోవాలండి. ఇందులోకి ఎలాంటి మసాలాలు యాడ్ చేసుకునే పని లేకుండానే మనకి చాలా టేస్టీగా రెసిపీ అనేది వస్తుందన్నమాట. వన్ మినిట్ పాటు కారం వేసుకున్నాక వన్ మినిట్ పాటు కొంచెం సేపు మగ్గనివ్వాలండి. చూసారు కదా, మనకి కారం వేసుకున్నాక కూర అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం వండుకున్న అన్నాన్ని ఉండలు లేకుండా వేసేసుకోవాలండి.
అన్నం వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మీకేమన్నా ఉప్పు కారం కనుక సరిపోకపోతే ఒకసారి చూసుకొని చాలకపోతే మళ్ళీ వేసుకొని కలిపేసుకోండి. ఇలానే carrot rice, బీట్రూట్ రైస్ కూడా చేసుకోవచ్చండి. చాలా బాగా ఇష్టంగా తింటారు పిల్లలు అవి కూడా. చూసారు కదా, బాగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఇట్లా చేసుకొని కనుక మనం లంచ్ బాక్స్లోకి పెట్టేసుకొని బాయిల్డ్ ఎగ్ కనుక పెట్టేసి పెరుగన్నం పెట్టేసామంటే పిల్లలు మెతుకు కూడా మిగిల్చకుండా తినేస్తారండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.